Doctor Purnachandra గారు చెప్పండి, నీట్ మీద ఈ మధ్యకాలంలో పార్లమెంట్లో కూడా చర్చ జరుగుతుంది. ఎందుకని ఇంత ఈ విద్యార్థుల పక్షాన ఎవరు కూడా న్యాయం చేస్తారని మీరు అనుకుంటున్నారా?
Thank you Suryarao గారు, ముందుగా ఈ డిబేట్కి నన్ను పిలిచినందుకు మీకు, ప్రైమ్ 9 వారికి కూడా నా ధన్యవాదాలు. ఈ రోజున ఏం జరుగుతుందంటే, మనం మొత్తం భారతదేశం మొత్తం కనుక ఒకసారి అవలోకించి చూస్తే మనం ఎక్కడ చూసినా సరే మన ప్రధానమంత్రి గారు కనపడుతుంటారు, మోడీ గారు. మీరు ఒక పార్లమెంట్ ప్రారంభోత్సవం అనుకోండి, కొత్త పార్లమెంటు, ఆయన ఒక్కరే కనపడతారు. ఓం బిర్లా కూడా ఆయన సభాపతి అయినప్పటికీ ఆయన కనపడరు. ఒక పెద్ద బ్రిడ్జి ఓపెన్ చేశారనుకోండి ఉత్తరప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కనపడ్డు, ఆయన ఒక్కరే కనపడతారు. మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ఆయన ఒక్కరే. ఆయన చాలా ప్రతిభావంతంగా ఆయన నడుపుతున్నట్టుగా భారతదేశాన్ని ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇట్లా లేనట్టుగా మనకు పాలన సాగుతున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అది చూసి మనం కూడా చాలా ఆనందపడతాం. ఎందుకంటే దేశంలోనే కాదు విదేశాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి మన భారతీయుడు ఉండటం అనేది గర్వకారణంగా అనిపించిన మరుక్షణంలోనే మనకేమనిపిస్తుందంటే బాధ కలిగేటువంటి అంశాలు చాలా చాలా వస్తాయి. ఆ చాలా చాలా అంశాల్లో ముఖ్యంగా మనం చూస్తే ఈ నీట్ రైల్వే క్రాష్లు కూడా చూసాం మనం. వందే భారత్ అని చెప్పి చాలా భారీ ఎత్తున చేస్తే భారీ ఎత్తున ప్రమాదాలు జరిగినాయి, వందల కొలది చనిపోయారు ఎక్కడ ఒరిస్సాలో. సో నానాటికి మరి ఆయన ప్రతిష్ట దిగజారుతుందా ఏమిటో కానీ మొత్తం మీద సీట్లు కూడా తక్కువే వచ్చాయి. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇందులో నీట్ అనేది కొన్ని ఈ లక్షల మంది స్టూడెంట్స్ యొక్క జీవితాలతో ముడిపడి ఉంది. ఎందుకంటే నీట్ పరీక్షల్లో యూజీ అడ్మిషన్స్లో మనకి మంచి డాక్టర్స్ కావాలని చెప్పి వాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు కూడా ఇద్దరు కష్టపడి ఏదైనా చేసే పని ఉందంటే ఈ రోజున దేశంలో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయటం పిల్లలు ఎంత కష్టపడతారో తల్లిదండ్రులు ఇంకంతకన్నా ఎక్కువ కష్టపడతారు. అంటే లక్షల మంది తల్లిదండ్రులు, లక్షల కుటుంబాలు ఈ నీట్ పరీక్ష యొక్క దాన్ని పనిచేసి అది ఎలా చేస్తున్నారు, పరీక్ష ఎలా నిర్వహిస్తున్నారు అనే దాని మీద వాళ్ళు ఆధారపడి ఉంటాయి. వీటి మీద చాలా విద్యా సంస్థలు, కోచింగ్ సంస్థలు కోట్ల కొలది రూపాయలు కూడా ఆర్జిస్తున్నాయి. అంటే నీట్ చాలా ఇంపార్టెంట్. ఈ ఇటు స్టూడెంట్స్కే కాదు, స్టూడెంట్స్ తల్లిదండ్రులకే కాకుండా ప్రజలకు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళు రేపు పొద్దున డాక్టర్లు అయితే ప్రజల యొక్క ప్రాణాలను కాపాడవలసింది వీళ్ళే. ప్రాణాలను కాపాడతారా లేకపోతే ఈ లీక్ చేసి మరి డాక్టర్ అవటానికి అర్హత లేని వ్యక్తులు డాక్టర్లు అయ్యి వాళ్ళ ప్రజల ప్రాణాలను హరిస్తారా అనేది సమస్య అనమాట. సో ఇటు లక్షల కొలది స్టూడెంట్స్, అటు కోట్ల కొలది ప్రజల యొక్క జీవితాలతో ముడిపడినటువంటి నీటి మీద ఇంత గందరగోళం జరిగితే, మన గందరగోళం జరిగి వచ్చిన దగ్గర నుంచి మనకి చక్కని ప్రతిభావంతమైనటువంటి ప్రజలందరికీ తెలిసినటువంటి ప్రధానమంత్రి ఉండి కూడా మనకి ఏ ఒక్క మాట ఆయన దగ్గర నుంచి పెద్దగా వినపడలా.
ఎస్
పార్లమెంట్లో గట్టిగా ప్రశ్నిస్తే అప్పుడు ఏదో ఒక మాట వినపడింది. అసలు ఈ పాటికి ఎట్లా చర్యలు తీసుకోవాలి, ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలి అనేటువంటి ఉద్దేశం లేకుండా, ఒకవేళ ఈ లీకులను ఒప్పుకుంటే పరీక్ష రద్దు చేస్తే మనకు పరువు పోతుందేమో, లేకపోతే వీటి వెనకాల ఉన్నటువంటి శక్తులు ఎవరైతే ఉన్నారో ఆ మాఫియా శక్తులు ఏవైతే ఉన్నాయో వాటి బయటపడతాయని భయమో ఏదైతేనేమి, అసలు మూడోసారి ప్రధానమంత్రి అయినా కూడా ఆయన సరిగ్గా పనిచేయలేకపోవడం అనేది చాలా హాస్యాస్పదమైన విషయం. అయితే ఈ సందర్భంగా ఒక విషయం మీకు చెప్పాలి. నేను ఈ మధ్య లక్నో వెళ్ళా, వారణాసి వెళ్ళా, అయోధ్య వెళ్ళా. ఈ లక్నోలో నేను కొంతమందితో మాట్లాడుతూ ఉన్నా, ఎట్లా ఉంది పాలన, ఏంటి, మీకెవరు మంచి చీఫ్ మినిస్టరు అంటే, ఒక ఆయన, నేను ఎక్స్ సర్వీస్ మెన్, దాదాపుగా 60 ఏళ్ళు ఉంటాయి, ఆయన పేరు త్రిపాఠి. కావాలని కూడా నేను పేరు చెప్తున్నా, ఎందుకంటే ఆయన సామాజిక వర్గం అందరికీ అర్థమవుతుంది, త్రిపాఠి అంటే బ్రాహ్మణ్ అని చెప్పి. ఆయన అన్నమాట ఏంటంటే, పాలన ఎట్లా ఉంది, మీకు ఎవరైతే బాగుంటుందంటే, బెహంజీ మాయావతి గారి హయాంలో ఉత్తరప్రదేశ్లో పాలన అత్యద్భుతంగా ఉంది. ओ मायावती जी, बहन जी बहुत बढ़िया काम किया हमारा स्टेट में, उत्तर प्रदेश में। वो लॉ एंड ऑर्डर को बहुत तरीका से कंट्रोल किया। वो ये एग्ज़ाम्स के बारे में कोई करप्शन नहीं है, कुछ नहीं है, ये पूरा स्टेट కంట్రోల్ మే హై బోల్కే బోల్ దియా. అంటే అక్కడ అభిప్రాయం అట్లా ఉంది. మరి మాయావతి గారు, బెహంజీ మాయావతి గారు ఇప్పుడు ప్రజల్లో పెద్దగా కనపడుతున్నారా? మరి ఏ ఛానల్ చూసినా ప్రచారం ఇస్తుందా అంటే ఇవ్వరు వీళ్ళు ప్రచారాలు. మంచి నాయకులకు ప్రచారాలు ఇవ్వరు. ఈ ప్రచారం చేసుకునే నాయకులే మంచిగా పాలించరు. ఇది మన దురవస్థ. మరి నీటు దానికి ప్రబలమైనటువంటి తార్కాణం, మంచి ఉదాహరణ. సరే, మిగిలిన స్పీకర్స్ కూడా వాళ్ళకి నాకన్నా ఎక్కువ ఈ డీటెయిల్స్ తెలుసు.